Please, oh my God.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I haven't crossed. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. Vizag నుంచి రాగానే అయితే మా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇక నెక్స్ట్ డే నుంచి మా కౌశి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా కౌశి అయితే 7th క్లాస్కి వచ్చేసాడు. భలే క్యూట్గా ఉన్నాడు కదా. 6th class వరకు అయితే షార్ట్ లాగా ఉంటుంది. ఇక 7th class నుంచి అయితే లాంగ్ ప్యాంట్. అప్పుడే మా కౌశి పెద్దోడైపోయాడండోయ్. ఇక రొటీన్ వర్క్, మార్నింగ్ క్యారేజ్ కట్టి వాళ్ళని పంపించడం. మా కౌశిక్ అయితే స్కూల్ స్టార్ట్ అయింది, కానీ ఇంకా మా రోహిత్కి అయితే కాలేజ్ స్టార్ట్ అవ్వలేదు. వాడికి జూలై ఎండింగ్ నుంచి కాలేజ్. వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత సమ్ గ్రాసరీస్ ఇంకా పిల్లల కోసం కొన్ని స్నాక్స్ కోసం కొందామని ఇంకా డీమార్ట్ షాపింగ్కి అయితే వచ్చాము. అక్కడైతే నేను ఇంకేం వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే రొటీన్గా తీసుకునే గ్రాసరీ అండ్ స్నాక్సే కాబట్టి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆషాఢ మాసం వచ్చేసింది. మరి అందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటున్నారా? ఇదిగోండి, నేను కూడా గోరింటాకు పెట్టుకుంటున్నాను. టైం చూస్తే నైట్ 10 అవుతుంది. ఇప్పుడే అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు నేనైతే గోరింటాకు పెట్టుకుంటున్నాను.
ఆషాఢ మాసం అంటేనే ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. మా కింద ఫ్లోర్లో ఉన్న వదిన అయితే గోరింటాకు ఇచ్చింది. ఆడవాళ్ళకి ఇంట్లో పనులు తప్పవు కదండి, అవన్నీ పూర్తి చేసేసరికి అయితే నాకు 10 అలా అయిపోయింది. ఇక అప్పుడైతే గోరింటాకు పెట్టుకున్నాను. ఇక మొత్తం పెట్టుకునేసరికి అయితే 10:30 అలా అయిపోయింది. ఆషాఢ మాసంలో అండి కంపల్సరీ నేను హ్యాండ్స్కే కాదండి కాళ్ళకి కూడా పెట్టుకుంటాను. మిగిలిన టైంలో అయితే బర్త్డేస్, మ్యారేజ్ డే ఆ టైం అప్పుడు హ్యాండ్స్కే పెట్టుకుంటాను, కానీ ఇక ఆషాఢ మాసంలో మటుకి కంపల్సరీ కాళ్ళకి పెట్టుకుంటాను. చక్కగా పసుపు రాసిన కాళ్ళకి అలా గోరింటాకు పెట్టుకుంటే భలే అందంగా ఉంటుంది కదా. హ్యాండ్స్కి పెద్ద డిజైన్ ఏం కాదులేండి, నార్మల్గానే చుక్కలు పెట్టుకుంటాను. ఒక్కొక్కప్పుడు అయితే కొంచెం డిజైన్గా ఫ్లవర్ డిజైన్ పెట్టుకుంటాను, కానీ నాకు ఈ విధంగా పెట్టుకోవడం అయితేనే నాకు చాలా ఇష్టం.
కౌశి నువ్వు నీ పెట్టినా చిన్నది పెడతాను, నేను పెట్టేస్తాను.
వద్దు వద్దు,
పెట్టుకోవాలి, ఆషాఢ మాసం
పెట్టుకుంటాలే తర్వాత.
చిన్న చుక్కన్నా పెట్టుకోవాలి మగపిల్లలైనా.
తర్వాత పెట్టుకుంటా.
మొత్తానికి ఒక హ్యాండ్కి రెండు కాళ్ళకి అయితే పెట్టేసుకున్నాను. ఇంకో హ్యాండ్కి అయితే ఇక సరిపోలేదు, ఎందుకంటే వదిన దగ్గరే పాపం కొంచెం ఉంది, అదే ఇచ్చింది నాకు. అయినా కాళ్ళకి హ్యాండ్కి అయితే పెట్టుకోవడానికి బాగానే వచ్చింది. తర్వాత ఇక మా రోహిత్కి, కౌశికి, మా వారికి అయితే చిన్న చిన్న చుక్కలుగా పెట్టాను. వాళ్ళు అసలు అయితే వద్దన్నారు. కాకపోతే ఆషాఢం అంటే ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా చిన్న చుక్క అయినా పెట్టుకోవాలి కదా, అందుకే వాళ్ళకి చిన్న చిన్న చుక్కలుగా పెట్టాను.
ఏది కౌశిమా, ఎటు చూడు, ఏ చూపించు, నీ హ్యాండ్ చూపించు, సరిగ్గా చూపించు.
నెక్స్ట్ డే కండి గోరింటాకు భలే పండింది ఎర్రగాను. అయితే నేను మధ్యరాత్రిలోనే తీసేశాను, సరిగా పండదేమో అనుకున్నాను కానీ బాగానే ఎర్రగా పండింది. ఆ రోజు సాటర్డే నేను మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా పూలన్నీ అమర్చుకొని ఆ దేవుళ్ళకి చక్కగా పూజ చేసుకున్నాను. చూడండి, పువ్వులతో నిండుగా దేవుడి మందిరం ఎంత అందంగా ఉందో. ఎవ్రీ సాటర్డే అయితే ఇంట్లో మేము పూజ చేసుకుని నేను మా వారైతే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకుంటాము. అయితే ప్రతి శనివారము కూడా పక్కనే ఉన్న దాసాంజనేయ టెంపుల్కి వెళ్తాము. అయితే ఈసారి అయితే కొండపల్లిలో ఇంకొక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అందరి దేవుళ్ళు ఉన్న టెంపుల్ చాలా బాగుంటుందని మా వారు అనడంతో ఇక ఈసారి అయితే అటువైపు వెళ్ళాము. చాలా చాలా బాగుందండి టెంపుల్, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదైతే కొండపల్లిలో రైల్వే స్టేషన్కి దగ్గరలో రెడ్డి గారి హాస్పిటల్ ఉంటుంది. దాని పక్కనే ఈ ఆంజనేయ స్వామి టెంపుల్. ఎప్పుడు కూడా అండి ఇన్ని సంవత్సరాలుగా ఉన్న ఎప్పుడు కూడా వెళ్ళలేదు. సరే ఈసారి వెళ్ళి చూద్దాము టెంపుల్ని అనేసి వెళ్ళాము. చాలా చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి పూజారి గారు ఉన్నారు. 11 ప్రదక్షిణాలు చేసి పూజారి గారితో గోత్రనామాలు చదివించుకుని కొబ్బరికాయ కొట్టి ఆంజనేయ స్వామికి దండం పెట్టుకున్నాము. తర్వాత పూజారి గారు సమ్ వర్క్ ఉందని వెళ్ళిపోయారు. తర్వాత మేము ప్రశాంతంగా విఘ్నేశ్వరుడి దగ్గర, శివయ్య దగ్గర, ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుని దండం పెట్టుకున్నాము. పూజారి గారు ఉన్నప్పుడైతే నేను ఎటువంటి వీడియో తీయలేదు. ఇక తర్వాత దండం పెట్టుకున్నట్లు మాత్రమే నేను వీడియో తీశాను. టెంపుల్ అయితే చాలా బాగుందండి. శివయ్యకు ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవడానికి చిన్న చిన్న కుండలు కూడా ఉన్నాయి. చక్కగా మనం నీళ్లు పట్టుకొని కుండలతో ఆ వాటర్ని వేసి దండం పెట్టుకోవచ్చు. నేను మా వారైతే శివయ్యకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా నీళ్ళతో అభిషేకం చేసి దండం పెట్టుకున్నాము. శివయ్యకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి దీపాలు వెలిగించి పూజ చేసుకున్నాము. అయితే నేను ఆ వీడియో అయితే తీయలేదు. ఇక తర్వాత నార్మల్గా దండం పెట్టుకున్నాము.
టెంపుల్ పక్కనే నవగ్రహ మండపం కూడా ఉంది. ఆ రోజు శనివారం కదండి, చాలా మంది వచ్చి నవగ్రహ మండపం దగ్గర కూడా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి. అందరి దేవుళ్ళ దర్శనాలు అయినాయి. అందరి దగ్గర చక్కగా దీపాలు వెలిగించి పూజ చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణము. ఎన్నో ఇయర్స్ నుంచి కొండపల్లిలో ఉన్న ఈ టెంపుల్ని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ నేనైతే నా గోరింటాకు పండింది కదా, చాలా బాగా పండిందండి, అదే చూపిస్తున్నాను. కొండపల్లి ఎవరన్నా ఉంటే తప్పక వెళ్ళి చూడండి, చాలా బాగుంది టెంపుల్. ఇదిగోండి ఈ స్ట్రీట్ దగ్గర రెడ్డి గారి హాస్పిటల్ పక్కనే చాలా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి. మొత్తానికి వాతావరణం అయితే చాలా బాగుంది.
సరే పద వెళ్దాం.
నెక్స్ట్ డే తొలి ఏకాదశి. ఇక నేను మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తడి క్లాత్ పెట్టేసుకొని చక్కగా ఏడుకొండల వాడికి పూజ చేసుకున్నాను. తొలి ఏకాదశి అంటేనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారు అంటారు. ఆ రోజు చాలా చాలా ముఖ్యమైన రోజు. లక్ష్మీనారాయణకి తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక ప్రసాదంగా అయితే పేలాల పిండిని పెడతారు కదా, నేను కూడా అదే విధంగా ప్రసాదంగా పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నాను. ఆ ఏడుకొండల వాడి గోవిందనామాలు అన్ని నామాలు చదువుకుని చక్కగా పూజ చేసుకున్నాను.
దేవుని మందిరంలో లక్ష్మీనారాయణకి అందరి దేవుళ్ళకి పూజ చేసుకున్న తర్వాత కృష్ణయ్యకి కూడా పూజ చేసుకున్నాను తులసి దళాలను పెట్టి. అదేవిధంగా గౌరమ్మకి, తులసమ్మకి, వేప చెట్టుకు కూడా పూజ చేసుకున్నాను. ఆ రోజు ఇంకా నేను ఏ టెంపుల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే చక్కగా పూజ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే గురు పౌర్ణమి రోజు. ఇది ర్యాండమ్గా తీసానండి వ్లాగ్స్ అన్నీ, ఒక్కరోజు కాదు, ఒక 2-3 డేస్ వ్లాగ్స్ అన్నీ తీసాను. ఇక గురు పౌర్ణమి రోజు కూడా నేను ఈ విధంగా మార్నింగ్ వెళ్ళేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా దేవుళ్ళకి పూజ చేసుకున్నాను. గురు పౌర్ణమి అంటేనే గురువులకి వాళ్ళు చదువు చెబుతున్నందుకు కృతజ్ఞతగా వాళ్ళకి చేసే పూజ, ఇంకా సత్కారం, ఇంకా సాయిబాబా పూజ. ఆ రోజు గురు పౌర్ణమి కదా, మొత్తం సాయిబాబా టెంపుల్స్ అన్నీ కూడా భక్తులతో నిండిపోయి ఉంటాయి. ఇక మా వారు ఫస్ట్ షిఫ్ట్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు మేమైతే బాబా గుడికి వెళ్ళాము. చాలా బాగా జరిగినాయి అండి పూజలు. చూడండి ఎంత చక్కగా అలంకరించారో సాయిబాబాని. ఈ చిన్న సాయిబాబా అయితే బయట ఉంటుంది, టెంపుల్ బయట. బాబాని కూడా ఎంత చక్కగా అలంకరించారో కదా. లోపల కూడా పెద్ద విగ్రహం ఉంటుందండి, చాలా బాగా అలంకరించారు. చూడండి, మీరు ఆ బాబాని దర్శించుకోండి. ఆ రోజండి చాలా చాలా భక్తులు వచ్చారు. చక్కగా జరిగిన పూజలన్నీ కూడా చూడండి. బాబా పూలతో ఎంత చక్కగా ఉన్నారో. బాబా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక టెంపుల్ బయట అయితే ఈ విధంగా నవధాన్యాలు ఇంకా బాబా సంబంధించినవన్నీ కూడా అక్కడ అమ్ముతూ ఉన్నారు. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం పెట్టారు. చాలా మంది వచ్చారండి, జనాభా చూడండి. అన్నదాన కార్యక్రమం అయితే చాలా బాగా నిర్వహించారు, ఎటువంటి ఇబ్బంది భక్తులకి కలగకుండా.
రోజండి చాలా మంది కనిపించారు. నా దగ్గర చదివిన స్టూడెంట్స్, ఇక నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది కనిపించారు. అందరూ చక్కగా పలకరించారు. అందరితో భోజనం చేస్తూ చక్కగా మాట్లాడుకున్నాము.
అరే మా స్టూడెంట్స్ మళ్ళీ కలిసారని చెప్పొద్దా? స్టూడెంటే అంతే. ఓకేరా.
అలా మా స్టూడెంట్స్ని ఇక మాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా చక్కగా పలకరించాము. తర్వాత అయితే ఆ రోజు మా కౌశి స్కూల్లో అయితే పేరెంట్ టీచర్ మీటింగ్, అదే అండి తల్లికి వందనం ప్రోగ్రాం పెట్టారు కదా గవర్నమెంట్. ఆ ప్రోగ్రాము ఎవ్రీ స్కూల్లో అయితే ఈ తల్లికి వందనం ప్రోగ్రాం అయితే చాలా చక్కగా నిర్వహించారు. అదేవిధంగా డిఏవి స్కూల్లో కూడా చాలా బాగా చేశారు.
నా కలకు రంగులు మెరిపిస్తూ, అడుగడుగు నీడై నడిపిస్తూ, ప్రతి మలుపులో నన్ను గెలిపిస్తూ, అండగా ఉండవే ఎప్పుడూ నువ్విలా, పండుగై నిండవే లోపల వెలుపల, నువ్వు నా తోడై లేనిదే నేనెలా. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
స్టూడెంట్స్ అందరూ కూడా తల్లి గురించి చాలా చక్కగా పాట పాడారు కదా. తర్వాత ప్రిన్సిపల్ సార్కి ఈ విధంగా పిల్లలందరూ కలిపి సన్మానం చేశారు. గురు పౌర్ణమి అంటేనే గురువు గారికి సన్మానం కదా. 10th class students, తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్ స్టూడెంట్స్, ఇంకా ఎన్సీసీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా గురువు గారికి చక్కగా సన్మానించారు. తర్వాత తల్లులందరి చేత కూడా ఈ విధంగా ప్లెజ్ చేయించారు. ప్లెజ్ చెప్పింది అయితే మా ఫ్రెండ్ లతానే. పిల్లలందరి భవిష్యత్తు గురువుగారి చేతిలో ఎంత ముఖ్యంగా ఉంటుందో అదేవిధంగా మొదటి గురువైన తల్లి చేతిలో కూడా అదే విధంగా ఉంటుంది కదా. అదే ఇక్కడ చెప్పిస్తున్నారు, ఎంతో బాధ్యతగా పిల్లల్ని తీర్చిదిద్దుతామని. తర్వాత ప్రిన్సిపల్ గారు 10th class స్టూడెంట్స్తో వాళ్ళ అమ్మగాళ్ళ అందరికీ కూడా కాళ్ళు కడిగి ఈ విధంగా పూజ చేపిస్తున్నారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ప్రపంచంలోనే మొదటిగా శిశువుకి తొలి గురువు తల్లే కదా. తల్లే అన్నీ నేర్పిస్తుంది, తండ్రి కూడా నేర్పిస్తాడండి. కాకపోతే మొదటి గురువు అంటూ ఉంటారంటే అది తల్లే. అందుకని ఆ తల్లికి వందనంగా చక్కగా ఈ విధంగా కాళ్ళు కడిగించి పూజ చేయించారు. ఈ ఇయర్ ఈ విధంగా అయితే చక్కగా చేశారండి.
మీరు పాదాలు కడిగిన నీటిని మీ తల మీద చల్లుకోండి.
మేడం మీరు కానుకలు ఇవ్వాల్సిన పని.
తర్వాత ప్రిన్సిపల్ గారికి వచ్చిన గెస్ట్లకి కూడా ఈ విధంగా బొకేస్ ఇచ్చి వాళ్ళని సన్మానించి తర్వాత ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలను కూడా చేశారు.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I haven't crossed. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she loved drugs and alcohol. She said
cultural activities అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మదర్స్తో ఈ విధంగా కొన్ని గేమ్స్ అయితే ఆడించారు. ఆ గేమ్స్లో గెలిచిన మదర్స్కి అయితే గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగా జరిగింది తల్లికి వందనం ప్రోగ్రామ్ అయితే. అదేవిధంగా మదర్స్ అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు.
Inside a function thinking maybe I just might go. Me and your friends, really not that tight, ho. It's all good now, they all out of sight, you off. I knew something was wrong.
Games అన్నీ కంప్లీట్ అయిన తర్వాత అందరు మదర్స్ని ఈ విధంగా క్లాస్ రూమ్లోకి తీసుకువచ్చి ఈ విధంగా మానిటర్లో చూపించి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళకి. అలా ఆ రోజు పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే చాలా చాలా బాగా జరిగింది. ప్రిన్సిపల్ సార్ గారు చాలా బాగా నిర్వహించారు. అలా మేము వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత కనకదుర్గ అమ్మవారి టెంపుల్ అని, ఇక మా కౌశి స్కూలు, ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్లో దర్శనం, ఇంకా తొలి ఏకాదశి పూజ, ఇంకా గురుపౌరణమి పూజ అన్నీ కూడా అండి చాలా చక్కగా అయినాయి. 3-4 డేస్ వ్లాగ్స్ కలిపి ఒక దాంట్లోనే పెడుతున్నాను, ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి ఇక పిల్లల స్కూలు ఇంకా వాటితోనే అయిపోయింది. ఇక ముఖ్యమైనవే నేను తీయగలిగాను. నచ్చిన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. ఆషాఢమాసం కదా, మరి మా విజయవాడ కనకదుర్గమ్మకి సార తీసుకెళ్ళాలి కదండి, అందుకే అందరం కలిపి సార తీసుకెళ్ళాము. చాలా ఘనంగా జరిగింది ఆ వేడుక. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో చూద్దామా. అంతే కదండి, ఇంకా గాంధీ హిల్ గురించి అన్ని వీడియోస్ అయితే నెక్స్ట్ రాబోతున్నాయి. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులోనూ మనము ఉండాలి. Be happy. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడూ కోరుకుంటాను. Thank you for watching.
I should've cut you off.